Hello viewers, welcome to M S technician channel. ఇవాళ మన వీడియోలో హయ్యర్ కంపెనీది సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ మనకి వర్క్ అవ్వట్లేదని కంప్లైంట్ ఇచ్చారు. కూలింగ్ రావట్లేదు సడన్గా టూ డేస్ నుంచి అని చెప్పారు. మనం ఆ రోజు లేము. తర్వాత నెక్స్ట్ డే వెళ్ళి చూస్తే ఫ్రిడ్జ్ అనేది ఆన్ అవుతుంది కానీ కూలింగ్ రావట్లేదు. ముందు మనం కూలింగ్ రావట్లేదు, ముందు కంప్రెసర్ ఆన్ అవుతుంది లేదా కంప్రెసర్ సప్లై వస్తుందో చూసుకోవాలి. ఇక్కడ కంప్రెసర్ సప్లై అయితే వస్తుంది. ఆన్ చేస్తే మనకి కొంతమంది ఫ్రిడ్జ్లో లైట్లు పోయినా కూడా మనకి ఫ్రిడ్జ్ ఆన్ అవ్వలేదు అనుకుంటాం. సో ముందు కంప్రెసర్ దగ్గర సప్లై వస్తుందో చేసుకున్నాం అనుకోండి, కంప్రెసర్ అసలు ముందు ఫ్రిడ్జ్కి సప్లై వస్తుంది కన్ఫర్మ్ అయిపోద్ది. అక్కడ సప్లై రాలేదనుకోండి, అప్పుడు పవర్ కూడా చెక్ చేసుకోవాలి. ముందు ఇక్కడ మనకి సప్లై వస్తుందని కన్ఫర్మ్ అయింది. సో మనకి ఇక్కడ కంప్రెసర్ అయితే ఆన్ అవ్వలేదు, సప్లై వస్తున్నా. సో మనం ఇది తీసేసి నా దగ్గర డైరెక్ట్గా కంప్రెసర్ చెక్ చేయడానికి నేను వైర్ కిట్ రెడీగా పెట్టుకుంటాను. ఎందుకంటే ముందు ఫ్రిడ్జ్ మనం చెక్ చేయడానికి రాగానే ఫస్ట్ కంప్రెసర్ ఆన్ అవుతుందో చూసేసుకుంటాను. ఫస్ట్ కంప్రెసర్ ఆన్ అవుతుంది అనుకోండి, ఇంకా నెక్స్ట్ కంప్లైంట్స్ ఏంటనే చెక్ చేసుకుంటా ఫర్దర్గా. ముందు మనకి ఫ్రిడ్జ్ ఆన్ అవ్వట్లేదు, కంప్రెసర్ ఆన్ అవ్వట్లేదు అనుకోండి, ఫ్రిడ్జ్ అసలు కంప్రెసర్ పోయినట్టే కదా. సో స్టార్టింగ్ నేను ఆ వైర్ కిట్ రెడీ చేసుకుని కంప్రెసర్ ఆన్ చేస్తాను. ఒకవేళ ఆన్ అయిందనుకోండి, నెక్స్ట్ నెక్స్ట్ అనేది చూస్తూ పోతూ ఉంటాను. ఇప్పుడు ఎలా చెక్ చేస్తానో ఒకసారి చూడండి. నా దగ్గర కిట్ అవి రిలేస్ అంటాం మనం పెట్టేది ఆన్ చేయడానికి, డైరెక్ట్ రిలేస్ పెట్టి దానికి ఒక కెపాసిటీ కూడా ఉంటుంది కండెన్సర్. ఇప్పుడు నేను ఆన్ చేసి చూస్తాను కంప్రెసర్ ఆన్ అయిందో లేదో. ఆన్ అయింది, కంప్రెసర్ ఆన్ అయింది, కంప్రెసర్ రన్నింగ్లోనే ఉంది. సో లోన మనకి చిల్లింగ్ కూడా వస్తుందో చూసుకుందాం. లోనకి చిల్లింగ్ వచ్చిందనుకోండి, మనకి ఎక్కడ ప్రాబ్లం లేకుండా గ్యాస్ ఫ్లో అయ్యి చిల్లింగ్ వస్తుంది. సో మనం రిలేస్ పోయినాయా లేదంటే థర్మోస్టాట్ పోయిందా ఇంకేమైనా పోయినాయా అనేది మనం చూసుకుంటూ పోతే మనకు క్లారిటీ వచ్చేస్తుంది. ఇప్పుడు లోనకి వెళ్ళి చూద్దాము కూలింగ్ వస్తుందో లేదో.
సౌండ్ వినిపిస్తుంది బాబు, సౌండ్ వినిపిస్తుంది. గ్యాస్ ఫ్లో అవుతుంది, సౌండ్ వస్తుంది.
మనకు అలా గ్యాస్ ఫ్లో అయిన సౌండ్ వస్తే కూలింగ్ వస్తున్నట్లు లెక్క, రన్ అవుతుంది గ్యాస్ అని.
అంటే కంప్రెసర్ వర్కింగ్లో ఉంది.
సో ఇక్కడ మనకి కంప్రెసర్ వర్కింగ్లో ఉంది కాబట్టి ఇవి మనం పెట్టిన వైర్ని డిస్కనెక్ట్ చేసి, మన దగ్గర ఇప్పుడు ఆల్రెడీ కొత్త రిలేస్ ఉన్నాయి వేసేయచ్చు. కానీ మళ్ళీ అది ఒక రిలే ప్రాబ్లం కాదనుకోండి వేస్ట్ అవుతాయి కదా. సో మన రిలేస్ నా దగ్గర ఇప్పుడు నేను టెస్ట్ చేసిన రిలేస్ దీనికి పెట్టి దానికి కూడా రిలేస్ ఓవర్ తీసి టెస్ట్ చేసి చూద్దాం. ఇప్పుడు పాత రిలేస్ ఓవర్ తీసేద్దాం, ఫ్రిడ్జ్కి ఉన్నాయి.
ముందు వోల్టేజ్ చూసుకోండి, యాంప్స్ చూసుకోండి, రన్నింగ్లో కంప్రెసర్ ఎంత యాంప్స్ తీసుకుంటుందో చూసుకోండి, వోల్టేజ్ కరెక్ట్గా టూ టూ ట్వంటీ దాటిందా లేదో చూసుకోండి, లో వోల్టేజ్ ఉందా హై వోల్టేజ్ వస్తుందో చూసుకోండి. అంతా బాగానే ఉందనుకోండి, అప్పుడు రిలేస్ మార్చుకోండి. నేను ఇక్కడ పర్టికులర్గా స్టార్టింగ్ ఆన్ చేసినప్పుడు ఆన్ అయిపోయింది కాబట్టి నేను డైరెక్ట్గా అది తీసి రీప్లేస్ చేశాను. నా దగ్గర రిలేస్ పెట్టినా కూడా అది ఆన్ అవ్వలేదు. సో ఇక్కడ ప్రాబ్లం అనేది రిలే కాదు అని అర్థమైంది. సో నేను ఇప్పుడు థర్మోస్టాట్ అయి ఉంటుందని చెప్పి థర్మోస్టాట్ డైరెక్ట్ చేసి చూద్దాం, ఒకవేళ థర్మోస్టాట్ పోయిందేమో అనే ఒక డౌట్తో ఓపెన్ చేస్తున్నాను. మ్యాక్సిమం మనం రిలేస్ మార్చినా కూడా ఆన్ అవ్వకపోతే ఖచ్చితంగా థర్మోస్టాట్ అవుతుంది. సో నేను ఓపెన్ చేసి డైరెక్ట్ చేస్తాను. కొత్త డైరెక్ట్ థర్మోస్టాట్ అయిన ఫస్ట్ థర్మోస్టాట్ వేయకుండా థర్మోస్టాట్కి ఇచ్చిన వైర్లని నేను డైరెక్ట్ చేస్తాను. డైరెక్ట్ చేసి ఆన్ చేశాను అనుకోండి, ఆన్ అయిందనుకో ఫ్రిడ్జ్, మనకి ఇక్కడ థర్మోస్టాట్ అని హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయిపోయినట్టే. సో మనం అప్పుడు కొత్త థర్మోస్టాట్ని రీప్లేస్ చేసేయచ్చు. ఇది మనం ఇక్కడ ఓపెన్ చేస్తాం స్క్రూస్, ఆ కాయిల్స్లో మీరు టెక్నీషియన్ కాబట్టి ఈజీగా ఓపెన్ చేస్తారు. కస్టమర్లు మనం ఓపెన్ చేసినప్పుడు చూసి తర్వాత వాళ్ళు ట్రై చేయడానికి ట్రై చేస్తారు. సో వాళ్ళకి అలా ట్రై చేయొద్దని చెప్పండి, ఎందుకంటే దానిలో ఐస్ కట్టినప్పుడు చాలామంది పొడుస్తూ ఉంటారు చూసారా, అలా పొడిచారు అంటే ఆ గ్యాస్ మొత్తం పోతుంది, ఆ చాంబర్ మొత్తం మార్చుకోవాలి. మనం ఓపెన్ చేస్తున్నాం కదా, అది చాంబర్ అంటాం, దానివల్లే ఫ్రిడ్జ్లో కూలింగ్ వస్తుంది. అది దానికి చిన్న హోల్ పడిన గ్యాస్ మొత్తం లీక్ అయిపోద్ది. మనం అంటే ఏదో చూసి ఎక్కడైతే మనం అది షార్ప్గా ఉన్నాయో యూస్ చేయొచ్చు, యూస్ చేయకూడదు మాకు ఒక ఐడియా ఉంటుంది. వాళ్ళకి కస్టమర్కి అలా ఐడియా ఉండదు. సో మనం ట్రై చేసినట్టు ట్రై చేద్దాం అనుకుంటారు, కానీ అక్కడ అది పోతుంది. ఇంకోటి, మీరు ఈ థర్మోస్టాట్ పోయింది అని మనం ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అంటే, మొండిగా కస్టమర్ థింక్లో నేను చెప్తున్నాను. ఒకటి, ఫస్ట్ మనకి ఆ చాంబర్ ఉంది కదా, ఆ చాంబర్లో ఫుల్గా ఐస్ కట్టేస్తుంది. ఫుల్గా ఐస్ కట్టేస్తే మనకి ఓవర్ కూలింగ్ అయిపోతుంది, బాగా కూలింగ్ వచ్చేస్తుందని అలా అనుకోకూడదు. అలా మనం ఒకటిలో పెట్టినా రెండులో పెట్టినా కూడా ఓవర్గా అంత ఐస్ కట్టేస్తుందంటే, ఇప్పుడు నేను థర్మోస్టాట్ అని చెప్పాను కదా, ఇప్పుడు నేను వైర్లు తీసి డైరెక్ట్ చేస్తాను చూసారా, ఎక్కడి నుంచి అయితే వైర్లు తీసానో అది థర్మోస్టాట్. ఇప్పుడు నేను డైరెక్ట్ చేశాను, ఒకసారి ఆన్ చేసి చూద్దాం, మీకు నెక్స్ట్ చెప్తాను ఏంటి స్టోరీ. ఇప్పుడు నేను ఆన్ చేసిన తర్వాత ఆన్ అయిందనుకోండి, థర్మోస్టాట్ పోయిందని కన్ఫర్మ్ చేసేయచ్చు. డైరెక్ట్ చేశాను, ఇప్పుడు వైర్లు ఆన్ చేశాను, ఆన్ అయింది. సో ఇక్కడ థర్మోస్టాట్ ప్రాబ్లం క్లియర్ అయింది. సో థర్మోస్టాట్ ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఆడి కింద ఏలాడుతుంది కదా, అది థర్మోస్టాట్. ఇది ఇది కొత్తది, నా దగ్గర కొత్తది ఉంటే రీప్లేస్ చేయడానికి తీసుకొచ్చాను, అది మార్చేస్తే సరిపోయింది. ఇప్పుడు కొత్తది వేసాను కదా, కొత్తది వేసిన తర్వాత కూడా ఆన్ చేసి చూసుకోండి బిగించక ముందే, ఎందుకంటే థర్మోస్టాట్ కాదని కొంతమంది కన్ఫర్మేషన్ ఉండదు కదా నేర్చుకున్న వాళ్ళకి. సో వాళ్ళ కోసం ఇప్పుడు ఈ వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూశాను. అది ఆన్ చేస్తే ఆన్ అయింది. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే ఆ రిలేస్ పాతయి దీనికి పెట్టేస్తా. సో నాకు ఇంకా ఇంకో డౌట్ వచ్చింది, ఏ ఒక్కోసారి రిలేస్ పోయినాయి కదా, ఒకసారి రిలేస్ కూడా పోతాయి. థర్మోస్టాట్ హెవీగా పోయినప్పుడు కంప్రెసర్ పోయింది కదా, కంప్రెసర్ పోయినప్పుడు చాలా పర్సెంట్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఎక్కువగా జరగవు, రిలేస్ కూడా పోతాయి. సో నేను ఇక్కడ ఏం చేస్తానంటే పాతయ్యే రిలీస్ దీనికి పెట్టి ఆన్ చేస్తున్నాను. ఒకవేళ ఆన్ అయిందనుకోండి వర్కింగ్లో ఉన్నట్టే. ఇప్పుడు ఆ థర్మోస్టాట్ కొత్త తీసాము, ఆన్ అయింది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇతను పార్ట్ వేసేటప్పుడు ముందు కస్టమర్కి కొత్తదా కాదని చూపించాలి. ఎందుకంటే మీరు కస్టమర్ దగ్గర చింపకుండా బయట కవర్ తీసేసి వచ్చారనుకోండి, అంటే మనకు పని తగ్గుద్ది, బయట చెత్త పడేద్దాం అన్న లెక్కలో కొంతమంది తీసుకొస్తారు. కానీ కస్టమర్ ఏమనుకుంటారంటే, అంటే నైంటీ పర్సెంట్ అలా ఉండరు, కానీ టెన్ పర్సెంట్ అన్నా ఉంటారు కదా, ఆ టెన్ పర్సెంట్తో మనకి ప్రాబ్లం వస్తుంది. సో కస్టమర్ దగ్గర కవర్ ఓపెన్ చేయడానికి ట్రై చేయండి. మనం కంపెనీకి తీసుకొచ్చిన వాడు నమ్మరు, మనం బయట పడేసాము డస్ట్ ఎంత ఎంత వేస్ట్ అని. సో కస్టమర్ దగ్గర ఓపెన్ చేస్తే వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనం కొత్తది వేయించుకున్నాము పాతది వేయలేదని. మీరు డైరెక్ట్గా కవర్ ఓపెన్ చేస్తే డైరెక్ట్గా వేసారనుకోండి, ఈ టెస్టింగ్ వాళ్ళ దగ్గర ఉన్నదే వేసారనుకుంటారు. సో అలా వేయకుండా డైరెక్ట్ కస్టమర్ దగ్గర తీసుకొచ్చి ఆన్ చేసి, ఇది పాతదండి, ఇది కొత్తది, నేను ఇప్పుడు ఆన్ చేస్తున్నాను చూసుకోండి, ఓకే అయింది, నేను ఇంకా బిగించేస్తాను చెప్పండి. ఇప్పుడు నేను కొత్తది వేసాను, కస్టమర్ దగ్గర ఓపెన్ చేసి కవర్ మీకు అయితే చూపించలేదు, కానీ కస్టమర్ ముందే కవర్ ఓపెన్ చేసి చూపించాను. వాళ్ళు ఓకే అయిన తర్వాతే ఇప్పుడు నేను దీన్ని బిగిస్తున్నాను. మీకు ఎలా తెలుస్తుంది కొత్తది అంటే, ఇప్పుడు రౌండ్ రౌండ్ ఉంది చూసారా, అది కంపెనీ నుంచి వచ్చినప్పుడు అలా రౌండ్ చుట్టూ ఉంటుంది. మనం తీసేటప్పుడు అలా స్ట్రైట్గా అంత వంపులు వంపులు తిరిగి ఉంటుంది. కానీ కంపెనీ నుంచి కరెక్ట్గా రౌండ్గా ఉంటుంది, ఎక్కడ బెండ్ అనేది ఉండదు. అది మీకు నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. కస్టమర్ దగ్గర చూపించి నేను ఓపెన్ చేశాను. ఇంకోటి రిలే బాక్స్ని ఎందుకు ముందు ఓపెన్ చేయలేదంటే, మళ్ళీ ఇప్పుడు అది నేను ఓపెన్ చేసి ఇక్కడ ఓపెన్ చేసేసాను అనుకోండి, ఇక్కడ రిలే పడలేదు చూసారు కదా, రిలే ఓల్డ్ది బాగానే ఉంది. ఇప్పుడు నేను ఓపెన్ చేసేసి ఉంటే నెక్స్ట్ కస్టమర్ దగ్గర అది వేయడానికి ఉండదు, ఎందుకంటే అది నేను ఆల్రెడీ ఇక్కడ ఓపెన్ చేసేసాను. ఈ కస్టమరు ఈయన చూసుంటే ఇది నాకు వాడేది ఇంకోటి వేసాను అనుకుంటారు. అక్కడ కస్టమర్ ఏమనుకుంటారు, ఇది ఎక్కడో వాడేశారు, వీళ్ళ దగ్గర ఉంది స్పేర్ ఉంది కాబట్టి నా దగ్గర వేస్తారు, ఇది ఎన్ని రోజులు వాడేశారు, ఇది ఇప్పుడు వేసిన వెంటనే మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోయిన పదిహేను రోజులకి ఊడిపోయిద్ది పోయిద్ది, నెల రోజులకి పోయిద్ది అన్న ఆలోచనలో అది పోదు, కొత్త మనకి తెలుసు. కానీ కస్టమర్కి ఏంటంటే రేపొద్దున ఏదన్నా జరిగినా ఇది నువ్వు పాత తీయడం వల్లే పోయింది అన్న పేరు అనేది మీకు ఉండిపోద్ది. సో కస్టమర్ దగ్గర ఓపెన్ చేయండి. ఆ టెన్ పర్సెంట్ కూడా మనం ఎందుకు ఛాన్స్ ఇవ్వాలి? సో నేను చెప్పిన పాయింట్ అయితే మీకు అర్థమైంది కదా. ఇక్కడ మనం బిగించేసాము. బిగించేసిన తర్వాత మళ్ళీ టెస్ట్ అని కొడదాం. అంటే మనం బిగించేసిన తర్వాత కొంతమంది లూజ్ కాంటాక్ట్లు ఉంటూ మర్చిపోతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు బిగించేటప్పుడు టైం అయిపోతుందని చెప్పి రఫ్గా హ్యాండిల్ చేస్తారు. అప్పుడు వైర్లు కట్ అయిపోయి కూడా ఫ్రిడ్జ్ ఆన్ అవ్వదు. మీరు ఏది చేసినా సరే రెండోసారి టెస్టర్ అనేది ఎన్నిసార్లైనా కొట్టండి, టెస్ట్ అనేది ఎన్నిసార్లైనా కొట్టుకోవచ్చు, తప్పులేదు. కానీ మనం టెస్ట్ అనేది చేయకుండా ఎలా పడితే అలా బిగించేసి వెళ్ళిపోయామా, లేకపోతే అది ఆన్ అవ్వకపోతే కస్టమర్ దగ్గర మాట వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఎడ్జెస్ చూపించాను కదా, ఆ బ్యాక్ సైడ్ లోపల అది సరిగ్గా కూర్చోబెట్టిన తర్వాత పైన హోల్స్ అది కరెక్ట్గా కూర్చోవాలి. అది కరెక్ట్గా కూర్చుంటేనే సెట్ అనేది కరెక్ట్గా వెళ్తుంది. మీకు హోల్స్ అనేది అన్నీ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. ఏ ఒక్క ఎడ్జ్ కూడా కరెక్ట్గా సెట్ అవ్వకపోయినా హోల్ అనేది మ్యాచ్ అవ్వదు.
మీరు బలవంతంగా ఎక్కించాల్సి వస్తుంది. మీరు బలవంతంగా ఎక్కించిన ప్రస్తుతానికి అయితే పని అయిపోద్ది, కానీ రేపొద్దున ఎప్పటికైనా అది ప్రాబ్లం అయితే వస్తుంది. అవి హోల్స్ వెడల్పు అయిపోయి ఇరిగిపోవడం ఏదో ఒకటి జరుగుతుంది. సో కరెక్ట్గా సెట్ చేసుకోండి. కొంచెం లేట్ అయినా పర్లేదు, వర్క్ అనేది ఎంత లేట్ అయినా పర్లేదు, కానీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది ముఖ్యం. మనం వర్క్ ఎంత నీట్గా చేసామనేది చూసుకుంటారు. కొంతమంది ఏంటంటే హడావుడి హడావుడిగా నాకు స్పీడ్గా చేసి స్పీడ్ చేసాను, వాళ్ళు కస్టమర్ తొందర పెట్టినా మీరు మాత్రం జాగ్రత్తగా చేయండి. మీకు వీలైనంత తొందరగా చేయడానికి ట్రై చేయండి, కానీ వాళ్ళు కంగారు పెట్టాలి, మీరు కంగారు కంగారు చేయొద్దు. కస్టమర్కి క్లియర్గా చెప్పేసేయండి, సార్ నేను క్లియర్గా చెప్తున్నాను, నేను స్లోగా చేస్తాను, మీకు పర్ఫెక్ట్ వర్క్ ఇస్తాను, నన్ను కంగారు పెట్టి అది పాడైపోతే నాకు సంబంధం లేదు, మీకు అంతకు ఓకేనా అని చెప్పండి. వాళ్ళే సైలెంట్గా ఉంటారు. మీరు నీట్గా చేసి కస్టమర్కి కూడా మీ బాధ్యత. ఓకే, నీట్గా చేయాలి, లేట్ అయినా పర్లేదు, ఇది నా పాలసీ. అలా అని చెప్పి మరీ లేట్గా చేస్తే ఎవడు రెడీ అంటారు. సో వీలంత స్పీడ్గా చేయండి, నీట్గా చేయండి. ఎవరన్నా కంగారు పడితే మీరు కంగారు పడకమాకండి. ఇది నేను ఇచ్చే సజెషన్. ఇప్పుడు నేను ఆ సెట్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. కొన్ని కొన్నిసార్లు మనం బిగించిన తర్వాత ఎండింగ్ పాయింట్ సరిగ్గా రాదు, హైయెస్ట్ పాయింట్ కూడా సరిగ్గా రాదు. కొన్ని కొన్నిసార్లు మారుతూ ఉంటాయి. అంటే కంపెనీ మనకి థర్మోస్టాట్లు దొరకనప్పుడు వేరే బ్రాండ్ వేరే సైజ్ దొరికినా వేసేయచ్చు. అలాంటి వాటిలో కొన్ని ఇలా కొన్ని సెట్ అవ్వవు. ఇప్పుడు ఇది మనం బ్రాండ్ వేసాం, సేమ్ బ్రాండ్ కరెక్ట్గా సెట్ అయింది, ప్రాబ్లం లేదు. వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ టెస్ట్ అని కొట్టుకోండి. Fifteen to thirty minutes check చేసి కస్టమర్తో ఓకే అనిపించిన తర్వాత మీరు వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది లేదు. కస్టమర్కి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయండి, మనం ఏం చేసాం, ఏం జరిగింది, ఏం ఏం చేసాం అనేది కస్టమర్తో ఓకే అనిపించిన తర్వాత మనకు వర్క్ అయిపోయినట్టు. ఓకే, ఇది ఇవాళ వీడియో. మీకు వీడియో ఎలా అర్థమవుతుంది, నేను మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలని మీరు కోరుకుంటున్నారు నాకు కామెంట్ తెలియచేయండి. అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అప్ప. మీకు ఇలాంటివి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు నేర్చుకునే వాళ్ళకి ఇలాంటి వీడియోస్ రీచ్ అవుతాయి. Thank you for watching.